అన్న, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గిస్తున్నట్లు నిన్న ప్రకటించింది. చాలా వస్తువుల మీద రేట్లు తగ్గబోతున్నాయి. దీని గురించి మీ మీ అభిప్రాయం ఏంటి?
తగ్గిస్తున్నారు కానండి, ఇంకా కొన్ని ఇప్పుడు ఇప్పుడు తగ్గించేట్టు కాక ఇంకా మిగతా కూడా తగ్గియాలి. ఇంకోటి బయట చదువుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఉంటే ఇండియా కూడా ఇంకా డెవలప్మెంట్ అవుతుంది కదా. సామాన్య మానవునికి ఉపయోగపడేటివి చాలా మటుకు పెద్దవాళ్ళకు ఉపయోగపడేది బిజినెస్ మ్యాన్లకి ఎక్కువ ఇస్తున్నారు, గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది. సామాన్య మానవునికి ఉపయోగపడేది తగ్గిస్తే ఇంకా బాగుంటుంది కదా. సామాన్య మానవుడు కూడా ఈజీగా బతకగలుగుతాడు. కొంచెం ఒక ఒక్కరు తినేది ప- పది మంది తినేది ఒక్కరు తినాల్సింది తింటున్నారు ఇప్పుడు సమాజంలో. పది మందికి ఉపయోగపడేది చేస్తే ఏదైనా గవర్నమెంట్ బాగుంటుంది, అన్నిటికనేది బాగుంటుందండి.
అయితే ఇప్పటి వరకు గరిష్టంగా ఇరవై ఎనిమిది శాతం అంటే వంద రూపాయలు ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ కట్టారు. ఇక నుంచి అంత అవసరం లేదు, ఐదు శాతం మాత్రం కడితే సరిపోతుందని చెప్తున్నారు.
ఉమ్. ఈ ట్యాక్స్ అనేది రైతుల మీద కూడా పెడుతున్నారు, రైతుల మీద ఎత్తేస్తే అయిపోతుంది కదా. రైతులు తీసేస్తే ట్యాక్స్ కూడా పడదు. బిజినెస్ మ్యాన్లకు పెట్టినా అది పెద్ద వాళ్ళకేం కనిపించదండి. బ- రైతులకి తగ్గించి మామూలు సామాన్య మానవులకి తగ్గిస్తే ఈ బాగుంటుంది.
అయితే ఇక్కడ రెండు కేటగిరీలు, మనం రోజు ఇంట్లో వాడుకునే వాటికి ఏమైనా తగ్గిపోతుంది, మళ్ళీ సిగరెట్లు మందు మీద పెరగబోతుంది. దాన్ని ఎలా చూస్తారు?
హానికరమైన దాంట్లో పెంచితే మంచిదేనండి, తాగకుండా ఉంటారు కదా వాళ్ళు, ఆరోగ్యం అన్నా మంచిగా ఉంటుంది. మీ మిగతా దాంట్లోకి పె- పెంచినా అంత ఉపయోగపడదు, కానీ హానికర హెల్త్ బాగుంటుంది కోరుకునేది అది.
మరి ఇంట్లో వాడుకునే వస్తువుల గురించి,
ఇంకా చదువుల మీద కొంచెం తగ్గిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
పుస్తకాల మీద పిల్లలు వాడే పిల్లలకు మనం కొంటున్నాం కదా, ఇప్పుడు పుస్తకాల రేట్లు బాగా పెరిగిపోయినాయి కదా, వాటి మీద కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తీసుకొచ్చారు.
ఉమ్, కాలేజీలకు వాళ్ళకు కూడా బాగా తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు ఎల్కేజీ పిల్లోడు చదవాలంటే మూడు నుంచి నాలుగు లక్షలు ఫీజులు అడుగుతున్నారు. వాటి మీద తగ్గిస్తే బాగుంటుంది అనుకుంటా గవర్నమెంట్ చాలా మటుకు. ఇప్పుడు కొన్నిటికి తగ్గించారు, మిగతా కూడా తగ్గించితే బాగుంటుంది అనేది మా అభిప్రాయం అండి.
దీన్ని ట్రంప్ ప్రభావమే అనుకుంటున్నారా?
ట్రంప్ ప్రభావమే అండి. అక్కడ పోకుండా ఇక్కడ ఉండి ఇండియాలో డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది. అక్కడ వెళ్ళేదానికంటే అక్కడ పోయి నష్టపోయి మళ్ళీ ఇక్కడ వచ్చి ఈ దేశం ఆ దేశానికంటే పెట్టుబడులు పెట్టింది తప్ప మన దేశంలో మంచి సౌప అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయి కదండి. అక్కడికి వెళ్ళేది దేనికి?
కానీ పెద్దోళ్ళు ఎలా చూస్తున్నారంటే మా బిడ్డ అమెరికాలో ఉంది, మా బిడ్డ లండన్లో ఉందని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నారు కదా.
అది ఏముండండి, మన దగ్గర కూడా ఉంది కదా. లేకపోతే ఎక్కడైనా మానవుడు తెలివి ఉపయోగిస్తే అయిపోతుంది కదా. ఒకరి మీద డెవలప్మెంట్ అంటే ఆడ ఉండేటి ఈడ లేవండి, మనమే చేయొచ్చు కదా. ఇప్పుడు కొన్ని దేశాలు మన దేశానికి సపోర్ట్ చేస్తున్నాయి, వాళ్ళకి మనం సపోర్ట్ చేయొచ్చు. కానీ ఒకటి ఇప్పుడు అమెరికా పోయినట్టు ఇప్పుడు వాళ్ళే వద్దంటాడు అమెరికా. ఇప్పుడు ఏం చేయలే వాళ్ళు, ఏం చేయలేరు కదా. అదే మన దేశాన్ని అభివృద్ధి చేసుకుంటే అదే మంచి మంచిగా ఉంటుంది అనేది మన అభిప్రాయం.
తగ్గితే మంచిదే కదా.
ఇప్పుడు వరకు పది పద్దెనిమిది శాతం కట్టారు, ఇక నుంచి ఐదు శాతం కట్టాలంటున్నారు.
అదే ఇంకా ఐదు శాతం కూడా ఎత్తేస్తే ఇంకా మంచిది.
అంటే రాష్ట్రానికి దేశానికి పన్ను కడితేనే కదా దేశం అభివృద్ధి చెందేది.
దేశానికి పన్ను ఏదో దాని మీద తీయచ్చు, మన మీద తీయాలని రూల్స్ ఏముంది?
అయితే రోజువారీ ఇంట్లో వాడుకునేవి బాగా తగ్గబోతున్నాయి అంటున్నారు.
అది అందరికీ మంచిదే కదా అది.
అయితే మందు సిగరెట్ల మీద పెరగబోతుంది.
ఇంకా పెంచండి,
పర్వాలేదా పెంచితే?
పర్వాలేదు,
కొద్దిగా ఎలాబరేట్గా చెప్పు, పెంచితే మంచిదా అని.
పెంచితే మంచిదే.
ఎందుకని?
ఎందుకని అంటే తాగుడు వల్ల తగ్గుతుంది కదా. మన తెలంగాణలో ముందే నెంబర్ వన్ ఉంది ఇప్పుడు, అదైనా కొంచెం తగ్గిపోతుంది కదా.
అయితే అన్న ఇక్కడ మందు అంటే మెడిసిన్స్, ఇన్సూరెన్స్ పాలసీల మీద సున్నా చేసేసారు.
అవు అది చాలా మంచిది,
పెద్ద పెద్ద క్యాన్సర్ ట్రీట్మెంట్లు వాటి మీద కూడా చాలా శాతం వారికి
అది చాలా మంచిది.
చాలా చాలా మంచిది.
సున్నా సున్నాకి తీసుకొచ్చేసారు.